నాడు చూసిన ప్రతి కష్టం నెలతీరింది. నేడు చిరు వ్యాపారుల ప్రతి బాధ తీరిపోయింది.
మాత్రం ఇవ్వగలిగాము. అయితే మన ముఖ్యమంత్రి గారికి చెప్పాము, మన ముఖ్యమంత్రి గారికి, సార్, మనం దేశంలో మొదటి స్థానంలో ఉన్నాము, కానీ ఆయన సంతృప్తి చెందలేదు, మీకు వదిలేది లేదు. కాబట్టి ఆయన డిపార్ట్మెంట్ పరంగా వారం వారం రివ్యూ చేసి ఫైనల్గా బ్యాంక్.
జీవితాల్లో మార్పు వచ్చేలా చేస్తున్నారు మన జగనన్న. రోజువారీ పెట్టుబడులకై వీధి వ్యాపారులు, ఫుట్పాత్ మీద, తోపుడు బండ్ల మీద కూరగాయలు, పండ్లు అమ్ముకునేవారు, రోడ్డు పక్క టిఫిన్ సెంటర్లు, గంపలు, బుట్టలు పెట్టుకుని అమ్ముకునేవారు, ప్రైవేటు వ్యక్తులపై ఆధారపడి రోజుకి 5 నుంచి 10 రూపాయల వరకు అధిక వడ్డీలకు అప్పు తెచ్చి తమ కాయ కష్టాన్నంతా ధారపోస్తూ బతుకు నీడుస్తుండేవాళ్లు. అంతేకాదు, సంప్రదాయ వృత్తులైనటువంటి ఇత్తడి పని, బొబ్బిలి వీణ, కొండపల్లి బొమ్మల తయారీదారులు, ఏటికొప్పాక, కడంకారి తోలుబొమ్మల వంటి వృత్తి కళాకారులు కూడా విపరీతంగా వడ్డీ చెల్లించి ఆర్థికంగా చితికిపోయేవారు. ఇలాంటి వారి కష్టాలను కళ్లారా చూసి చలించిపోయారు జగనన్న.
వీళ్ళ జీవితాలలో మార్పు రావాలి అని చెప్పి నా పాదయాత్రలో చూసినప్పుడల్లా నాకు అనిపించింది, వీళ్ళకు చేయూతనివ్వాలి అని చెప్పి ఎప్పుడూ అనుకునేవాడిని. ఆ కార్యక్రమంలో భాగంగా జగనన్న తోడు అనే కార్యక్రమంలో
దేశంలో మరెక్కడా లేని విధంగా బృహత్తరమైన జగనన్న తోడు పథకాన్ని ప్రారంభించారు. రాష్ట్రంలో ప్రతి చోట వాలంటీర్ల ద్వారా చిరు వ్యాపారులు, వృత్తి కళాకారులను గుర్తించి వారి చేత దరఖాస్తు చేయించి ఎలాంటి పూచీకత్తు లేకుండా వివిధ బ్యాంకుల ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలను అందజేస్తోంది జగనన్న ప్రభుత్వం. అర్హులందరికీ ప్రభుత్వం జగనన్న తోడు గుర్తింపు కార్డులు జారీ చేసింది. అర్హులైన ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా సంక్షేమ పథకాలు నేరుగా ప్రజల ఇంటి ముంగిటకు వెళ్లాలన్నదే జగనన్న ప్రభుత్వ ఆశయం. తొలి విడతలో ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున 5,35,000 మందికి గత నవంబర్ 25న చెల్లించారు. సంవత్సరం పూర్తి కాకముందే కరోనా కష్టకాలంలో ఇబ్బందులు పడుతున్న మరో 3,70,000 మందిని గుర్తించి రెండో విడత ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున మొత్తం 370 కోట్ల రూపాయలను స్త్రీనిధి, ఆప్కాబ్ మరియు ఇతర బ్యాంకుల ద్వారా ఆర్థిక సాయం అందిస్తోంది. ఈ మొత్తం మీద వచ్చే వడ్డీని ప్రభుత్వమే భరించి వారికి అండదండగా నిలుస్తున్నారు మన జగనన్న. ఇకపై అధిక వడ్డీల భారము ఉండదు. రోజువారీ పెట్టుబడి కోసం చెయ్యి చాచాల్సిన అవసరము రాదు. 1000 కోట్ల భారీ వ్యయంతో ప్రారంభించిన ఈ పథకం 10 లక్షల మంది పేదలలో వెలుగులు నింపనుంది.
గాయం విలువ తెలిసిన వాడే సాయం చేస్తాడు. పాదయాత్రలో ప్రతి మనిషి గోడు తెలిసిన వాడు కాబట్టే కిలోమీటర్లు నడిస్తే కానీ వ్యాపారం సాగని ఈ కుటుంబాల కష్టాలను నాడు విన్నాడు, నేను ఉన్నానంటూ నిలిచాడు జగనన్న తోడు.
ప్రీతం నాయకుడు ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ ఇచ్చేసిన అధికారులందరికీ, జిల్లాల్లో మా పాల్గొంటున్న మా సహచర మంత్రులకు, అధికారులకు అందరికీ నా నమస్కారం. ఈరోజు ఇబ్బందులు అన్నీ కూడా ముఖ్యమంత్రి గారు బాగా సావధానంగా విని వాటిని అన్నింటినీ కూడా మననం చేసుకొని ఏదైతే ఈరోజు అని చెప్పి చిరు వ్యాపారులకు అందరికీ కూడా 10,000 చొప్పున ధన సహాయం చేయడం జరుగుతూ ఉంది. మొదటి 5,000 మంది, మొత్తం 9,05,000 మంది బెనిఫిషరీస్కు మొదటి విడతలో 5,35,000 మందికి ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు రెండో విడతగా వస్తే ఏ విధంగా పరిపాలన సాగుతుందో ఇది పెద్ద నిదర్శనం. గతంలో మనం పోల్చుకుంటే చాలా మంది ముఖ్యమంత్రులు ఏ విధంగా వాటిని మర్చిపోయేదే కాకుండా ఆ హామీలు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో వెబ్సైట్లో కూడా లేకుండా ప్రతి పేదవాడికి కూడా ప్రభుత్వం సాయం చేయాల, ప్రతి పేదవాడిని పాదయాత్రలో వాటిని అన్నింటినీ కూడా మనం కొత్త గొప్ప తీర్చే పరిస్థితి ప్రభుత్వం రూపం దాలుస్తూ ఉంది. తప్పకుండా ఇది ఒక పెద్ద ఒక చిరు వ్యాపారులకు చేసే పెద్ద సహాయం అవుతుంది. మరి ఇలాంటి మన ముఖ్యమంత్రి గారు వీటిని చూసి ఆదర్శప్రాయంగా ఇతర రాష్ట్ర చేస్తూ వారు ఏ కార్యక్రమాన్ని చేసినా పేదల కోసం ఏం చేస్తాడనే అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
శ్రీకారం, రెండవ దశకు శ్రీకారం చుడతాం. ఎందుకు ఈ విషయం చెప్పాల్సి వస్తూ ఉంది అని అంటే, వ్యవస్థ అన్నది, బ్యాంకులు అన్నది, వ్యవస్థ అన్నది పేదవాడికి ఉపయోగపడే పరిస్థితులకి తీసుకొని రాలేకపోతే ప్రభుత్వాలు ఫెయిల్ అయినట్టుగా ఖచ్చితంగా భావించాల్సిన పరిస్థితి. నా 3600 చిల్లర కిలోమీటర్లు సాగిన పాదయాత్రలో కూడా ఎన్నెన్నో కథలు చూశాను. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటా ఉన్నారు. ఒక్కొక్కరికి వడ్డీ భారం 100కు రోజుకు 10 రూపాయలు కట్టే పరిస్థితి. ఇటువంటి పరిస్థితిని లో వ్యాపారం చేసుకుంటున్న వీళ్లకు తక్కువ వడ్డీకి వారు వడ్డీ లేకుండా ఉండే రుణాలు దొరుకుతాయా అని అంటే అటువంటి పరిస్థితి కూడా ఎక్కడా కనిపించని పరిస్థితి. ఇటువంటి వ్యాపారులకు బ్యాంకులు రుణాలు ఇవ్వడం లేదు.
ఇటువంటి చిన్న చిన్న వాళ్లకు బ్యాంకుల నుంచి డబ్బు పేదవాళ్ళకు మీరు ఇవ్వండి, ఈ పేదవాళ్ళల్లో కూడా ప్రాంప్ట్గా పే చేసే డిసిప్లిన్ అనేది ఏర్పడుతుంది, ఖచ్చితంగా బ్యాంకులకు కూడా మంచిది. అది 5,35,000 మందికి మాత్రమే గతంలో లోన్స్ శాంక్షన్ అయ్యాయి. ప్రభుత్వం వడ్డీ భారం పూర్తిగా భరిస్తానని చెప్పినా కూడా ఆ మిగిలిన 3,70,000 మందికి ఈరోజు బ్యాంకులతో మళ్ళీ మాట్లాడి రోజు ప్రెజర్ పెట్టి ఆ బ్యాంకుల నుంచి కాకుండా ఆప్కాబు, శ్రీనిధి ఇటువంటి బ్యాంకులను కూడా పిక్చర్లలో ఇటువంటి బ్యాంకులను కూడా రంగంలోకి దింపి ఈరోజు ఈ మిగిలిన 3,70,000 మందికి కూడా పూర్తిగా అప్లికేషన్ పెట్టిన అందరికీ కూడా 9,05,000 మంది అప్లికేషన్ పెట్టిన అందరికీ కూడా వెరిఫికేషన్ చేసి అర్హత ఉంది అని చెప్పి తేల్చిన తర్వాత వీళ్ళందరికీ కూడా ఈరోజు సహాయం చేస్తూ ఈరోజు అడుగులు ముందుకు వేయగలిగాము అని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ పథకం ద్వారా దాదాపుగా ఈ రుణాలు ఎవరికి అందుతున్నాయి, ఎవరికి వీళ్ళందరికీ కూడా అర్హులు ఎవరు అని చెప్పి కూడా ఒకసారి గమనించినట్లయితే ఈ రుణాలు ఎవరికి ఇస్తున్నాము అని అంటే గ్రామాలు, పట్టణాలలో సుమారు 10 అడుగులు పొడవు, 10 అడుగులు వెడల్పు స్థలంలో లేదా అంతకంటే తక్కువ స్థలంలో శాశ్వత లేదా తాత్కాలిక షాపులు ఏర్పాటు చేసుకున్న వారందరికీ కూడా ఈ పథకంలో అర్హత ఉంటుంది. ఫుట్పాత్ల మీద, వీధుల్లో తోపుడు బండ్ల మీద వస్తువులు, కూరగాయలు, పండ్లు అమ్ముకుని జీవించే వారికి కూడా అర్హత ఉంటుంది. రోడ్ల పక్కనే టిఫిన్ సెంటర్లు నిర్వహించుకునే వారికి కూడా అర్హత ఉంటుంది. గంపలు, బుట్టల్లో వస్తువులు అమ్మే వారితో పాటు సాంప్రదాయ చేతి వృత్తుల కళాకారులు, ఇత్తడి పని చేసేవాళ్ళు, బొబ్బిలి వీణ, ఏటి కొప్పాక, కొండపల్లి బొమ్మలు తయారు చేసేవారు, లేస్ వర్కర్స్ అందరికీ కూడా ఈ జగనన్న తోడు ద్వారా అందరికీ కూడా 10,000 వడ్డీ లేని రుణాన్ని కూడా అందజేసే కార్యక్రమం వీరందరికీ కూడా అర్హత ఉంటుంది. ఈ పథకం ద్వారా బ్యాంకుల నుంచి లభించిన లోన్ను వీళ్ళు గడువులోగా సకాలంలో బ్యాంకులకు వీళ్ళు కట్టినట్లయితే ఆ కట్టిన వడ్డీ మొత్తాన్ని నేరుగా ఆ లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లోకే ప్రభుత్వం నేరుగా జమ చేస్తుంది. దీనివల్ల ఆ వ్యాపారులు ఎవరైతే తీసుకుంటారో, ఆ చిరు వ్యాపారులు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు కూడా డిసిప్లిన్ అనేది కూడా వస్తుంది. వాళ్ళు ఏదైనా రుణం తీసుకుంటే ఆ బ్యాంకులకు సకాలంలో ఆ రుణాలు కట్ట ఈరోజు జరుగుతూ ఉంది. ఇది ఒకటే ఈరోజు ఈ కార్యక్రమమే కాకుండా ఇవాళ ఈ 370 కోట్ల రుణాలు ఇప్పించడమే కాక గతంలో తొలి విడతలో ఆ వడ్డీ సొమ్మును కూడా మన ప్రభుత్వం లబ్ధిదారుల ఖాతాల్లోకి కూడా జమ చేయడం కూడా జరుగుతుంది. ఇలా ఈ మొత్తం 9,05,000 మందికి పూర్తిగా ఇది ఉపయోగపడుతుంది. ఈ 9,05,000 మందికి ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున రివాల్వింగ్ పద్ధతిలో ఈ వడ్డీ లేని రుణం వాళ్ళ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే దానికోసం ఉపయోగపడుతుంది. ఇళ్లలో ఎవరికైనా కూడా ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా, ఎటువంటి సహాయ సహకారం కోసం ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా 1902 అన్న నెంబర్కు ఫోన్ చేస్తే వాళ్ళకి వెంటనే అన్ని రకాలుగా కూడా గవర్నమెంట్ ఆదుకునే కార్యక్రమం కూడా చేస్తుంది. ఏ ఒక్కరికైనా కూడా అర్హత ఉండి ఏ ఒక్కరికైనా కూడా రుణం రాలేదు అని చెప్పి ఎవరైనా అనుకునే పరిస్థితి ఉంటే వాళ్ళందరికీ కూడా నా మనవి, ఏ ఒక్కరూ కూడా కంగారు పడాల్సిన పని లేదు. వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ దగ్గరలో సాగుతూనే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా తమకి ఇప్పుడు వెంటనే రాలేదు అని చెప్పి కూడా ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. నిరంతరాయంగా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కాకపోతే అప్లికేషన్ పెట్టుకోండి, 6 నెలల్లో మళ్ళీ వాళ్ళందరికీ కూడా తిరిగి రుణాలు పొందే పరిస్థితి ఉంటుంది. వాళ్ళందరికీ కూడా ఈ సున్నా వడ్డీ వర్తింపు జరుగుతుంది. మీ అందరికీ కూడా ఈ కార్యక్రమం ద్వారా దాదాపుగా 9,05,000 మందికి వాళ్ళ జీవితాలలో ఈ కార్యక్రమం ద్వారా వెలుగులు నింపాలని చెప్పి మనసారా కూడా కోరుకుంటూ ఈ జగనన్న తోడు కార్యక్రమం చేసే అవకాశం దేవుడు నాకు ఇచ్చినందుకు దేవుని కృతజ్ఞతలు తెలుపుకుంటూ, దీనివల్ల అందరి అక్క చెల్లెమ్మలకు, అందరి అన్నద
జగనన్న తోడు రెండో విడత కార్యక్రమంలో సార్ మాకు 33,000 మంది లబ్ధిదారులు ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున ఈరోజు ఇవ్వడం జరుగుతుంది సార్.
ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారన్న. వారి ఆనందంతో వాళ్ళందరి తరఫున కూడా మీకు తోడు ద్వారా చాలా చాలా మాకు ఎంతో ఉపయోగకరమైంది. బయట వడ్డీ కట్టి బాధ అయితే మాత్రం పూర్తిగా చేయడం అనేది చిన్న మాట కదన్న. 1000 రూపాయలు తీసుకుంటేనే ఎంతో వడ్డీలు కడుతున్నాం. అలాంటిది 10,000 రూపాయలకి వడ్డీ లేకుండా మేము పెట్టిన విధంగా మీరు చేసినందుకు మీకు కృతజ్ఞతలు అన్న. ఇంతే కాదన్నా, మీరు వచ్చాక తీసుకుంటున్నానన్నా. ఆ ఆదాయం తీసుకోవడానికి కూడా పూర్తి కారణం మీరేనన్నా. నాకు ఇద్దరు పాపలన్నా.
అలాగే ఎమ్మెల్సీ జంగారెడ్డి గారు ఉన్నారు సార్.
సార్, గుంటూరులో
Okay, one second అండి.
జగనన్న తోడు కింద 28,463 లబ్ధిదారులు ఉన్నారు సార్. అలాగే వాళ్ళందరికీ 28 కోట్ల రూపాయలు ఈరోజు మీ ద్వారా ఇవ్వడం జరుగుతుంది సార్. ఈ కరోనా కాలంలో ఎటువంటి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వడం అనేది చాలా గొప్ప పని sir. Definitely it will help them in sustaining and it will really give them economic comfort sir. మండలంలో సార్ వాళ్ళు మీతో వాళ్ళ అభిప్రాయాలు, ఫీలింగ్స్ పంచుకుంటారు సార్.
నమస్తే జగనన్న.
నమస్తే అమ్మా.
ఈ రీతిగా ఇలా కలుస్తానని నేను జన్మలో అనుకోలేదన్నా.
నమస్తే.
ఇవాళ మీతో మాట్లాడి చాలా ఆనందంగా ఉందన్న. ఒక పక్క ఆనందం, ఒక పక్క దుఃఖం అన్న, ఆపుకోలేని పరిస్థితి అన్న. కానీ ఈ పరిస్థితిలో కరోనా కష్టకాలంలో మమ్మల్ని ఈ రకంగా ఆదుకున్నందుకు మీకు చాలా ధన్యవాదాలన్నా. అందరినీ ఆదుకుంటున్నందుకు మీకు చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా అన్న తోపుడు బళ్ళ మీద వాళ్ళని కానివ్వండి, చిరు వ్యాపారస్తులను జ్ఞాపకం చేసుకున్న మొట్టమొదటి వ్యక్తి నీవేనన్నా. ఇటువంటి పరిస్థితి వస్తుందని కల్లా కూడా ఊహించలేదన్న. కథ కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇటువంటి పరిస్థితి తెచ్చిన దాఖలే లేదన్న. కానీ మీరు మాకు చూపించిన ఈ కృపకాయ మీకు వందనాలన్న. ముఖ్యంగా ఆ దేవుడు మీకు మంచి ఆరోగ్యంతో ఉంచాలని, ఈ కరోనా కష్టకాలం నుండి విడుదలను కలిగించాలని మన రాష్ట్రాన్ని కోరుకుంటున్నానన్న. చాలా మటుకు భయపడిపోయి జనాలు బయటికి రాకుండా టిఫిన్ సెంటర్లు మూతపడిపోయినాయి అన్న. కానీ అటువంటి పరిస్థితుల్లో సచివాలయ సిబ్బంది వాలంటీర్లు వచ్చి, అమ్మ జగనన్న మీకు తోడుగా ఉండి మీకు తోడు అనే పథకాన్ని పెట్టి మీకు రుణాలు ఇస్తున్నారని చెప్తే ఎగిరి గంతేసామన్నా. రుణమాఫీ మేమైతే అన్న వడ్డీకి తెచ్చుకొని కట్టలేని పరిస్థితిలో ఇంట్లో పసిపిల్ల తల్లి ఉందన్న, కట్టలేక వాళ్ళని చూసి దాక్కున్న దాఖలు ఉన్నాయన్న నా పరిస్థితి అయితే. అటువంటి పరిస్థితి నుంచి నన్ను విడుదల దయచేసినట్టుగా మీరు నాకు చూపించిన కృతజ్ఞతకై మీకు వందనాలన్నా. అలాగే అన్న, మీరు స్త్రీలను జ్ఞాపకం చేసుకుని చిన్నపిల్ల మొదలుకుని అన్న వృద్ధురాల వరకు వైఎస్ఆర్ ఆసరా ఏమి, వడ్డీ లేని రుణాలేమి, చేయూత ఏమి అన్నీ స్త్రీలకే ఇస్తున్నందుకు చాలా దండిగా మీకు రుణపడి ఉన్నామన్న. ముఖ్యంగా అన్న మీరు ఇచ్చినటువంటి రైతు భరోసా ఉండనివ్వండి, అలాగే ఇళ్ల స్థలాలన్న, ఇది మరపులేనిదన్న. ఇళ్ల స్థలాలు అయితే స్త్రీల పేరు మీద ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసి ఇల్లు కట్టిస్తున్నారన్న. ఎవరిని మర్చిపోతారన్న, ఎవరు మర్చిపోరన్న. అలాగే స్కూల్ పిల్లలు అయితే మా మామ మాకు ఇదిగో బ్యాగ్ ఇచ్చారు, షూ ఇచ్చారని మా తోడుకోడ పిల్లలు చెప్తుంటే చాలా ఆనందంగా ఉందన్న. అలాగే అన్న నా పిల్ల అయితే ఆరోగ్యశ్రీ కింద హాస్పిటల్కి తీసుకెళ్ళా అన్న, పెద్ద ఆపరేషన్ చేసి బిడ్డనిచ్చారన్న. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మమ్మల్ని ఆ ఇంటికి చేర్చే మటుకు వాళ్ళు ఒక్క రూపాయి తీసుకోవాలి. మీరు ఇంటికి వెళ్ళి కష్టపడతారేమోనని మీరు మళ్ళీ 3000 రూపాయలు మా ఖాతాలో వేసారంటాను. ఆ విషయానికై మీకు వందనాలన్న. నాకైతే చాలా బాధ అనిపించింది, ఆనందం. ఈ టైంలో మీ దగ్గరికి వచ్చి పాదాభివందనం చేద్దాం అనుకున్నా, కానీ రాలేకపోయానన్న. ఒకసారి నన్ను మీ దగ్గరికి పిలిపించండి అన్న. మీకు మాత్రం నేను రుణపడి చాలా వరకు రుణపడాను. నాతో పాటు మా గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా నేను ఇవాళ జగనన్న దగ్గరికి వెళ్తున్నా అంటే నీకు వచ్చింది మాకు రాలేదా అవకాశం మమ్మల్ని తీసుకెళ్ళమన్నారన్న, తీసుకెళ్ళమన్నారన్న. కానీ నేను తీసుకురాలేకపోయానన్న. ఇటువంటి సమయం కరోనా విడుదలైతే మా గ్రామానికి మాత్రం మేము ఎప్పటికైనా పిలిపించుకుంటాం అనుకుంటూ నేను మాత్రం వాగ్దానం చేస్తున్నా అన్న. అలాగే మా గ్రామంలో ఉన్న స్త్రీలే కాదన్న, మా 90 కోట్ల మంది, 90 లక్షల మంది ఆడవాళ్ళందరం కూడా మీ పక్క నుండి మీరు ముందు నడుస్తుంటే మేము వెనకాలే ఉండి ఎప్పటికీ నిన్నే సీఎంగా చేసుకుంటామన్న. మా పిల్లల తరం కూడా మామయ్య దగ్గరికి వెళ్తున్నా అంటే మీ మనవరాలు అడిగిందని చెప్పమన్న మా కూతురు అయితే చాలా ఆనందపడ్డారన్న. మా కుటుంబంలో మా తల్లిదండ్రులు కానీ మా పిల్లలు కానీ, అలాగే మా తమ్ముడు అయితే జగనన్న అడిగానని చెప్పమని చెప్పారన్న. మీకు వందనాలన్న. మీరెప్పుడు ఆరోగ్యంగా ఉండాలి, మీరు మీ కుటుంబం చల్లగా నూరేళ్ళు ఉండాలని మనసా వాచా కర్మ అని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉందా?
ఇది అర్బన్ సార్. రెండవ విడత జగనన్న తోడు కార్యక్రమంలో దాదాపు 9,05,000 మంది లబ్ధిదారులకు 905 కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఇది చిరు వ్యాపారులకు ఎంతో ఊరటని కలిగిస్తుందని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎవరైతే చిరు వ్యాపారులు, చేతి వృత్తి కళాకారులు ఉన్నారో వారందరూ కూడా ఈ కరోనా కష్టకాలంలో వారు వ్యాపారాలు కొనసాగించుకోలేక వారికి వచ్చేటువంటి చిన్న చిన్న ఆదాయాలను కూడా కోల్పోతున్నటువంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు గత సంవత్సరంలో మొదటి విడతగా దాదాపు 5 లక్షల మందికి ఈ జగనన్న తోడు కార్యక్రమం అందించగా, మరి ఈ సంవత్సరం దాదాపు 9,05,000 మంది చిరు వ్యాపారులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందడం జరుగుతూ ఉంది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క 2 సంవత్సరాల పాలనలో సంక్షేమం ప్రతి ఒక్కరికి అందుతూ ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు లబ్ధిదారులు వారి యొక్క స్పందన చూస్తూ ఉంటే నిజంగా ఇలాంటి కష్టకాలంలో మాకు ఇలాంటి సాయం అందుతుంది అన్నది వారు కల్లో కూడా ఊహించినటువంటి మాట. ఎందుకంటే ఏదైనా ఒక పాండమిక్ సిట్యువేషన్ వస్తే మనం చెప్పినటువంటి పథకాలు ఏ విధంగా సాకుగా చూపించి ఎగరగొట్టాలా అని చూసేటువంటి గత ప్రభుత్వాలకు ఇప్పుడు ఇచ్చినటువంటి హామీని ఇచ్చిన విధంగా తేదీల వారీగా నెరవేరుస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి పాలనకు ఈరోజు ప్రజలకు తేడా స్పష్టంగా అర్థమవుతోంది. మనము చూస్తే వారి యొక్క సుదీర్ఘ పాదయాత్రలో వారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా ఈరోజు చిరు వ్యాపారులకు జగనన్న తోడు కార్యక్రమం ద్వారా మరి ఈ సంవత్సరం కూడా వారు లబ్ధిదారులు కావడం జరుగుతూ ఉంది. ఇందాక ఒక మహిళ తమ స్పందన తెలియజేస్తూ మరి 10,000 రూపాయలు అప్పు తీసుకుంటే అందులో 3,000 రూపాయలు వడ్డీ కింద జమ చేసి 7,000 రూపాయలు చేతికి ఇచ్చేవాళ్ళని చెప్తా ఉన్నారు. ఈరోజు అలా కాకుండా మనకు ఏ విధమైనటువంటి హామీలు లేకుండా 10,000 రూపాయలు చిరు వ్యాపారస్తులకు అందజేసేటువంటి ఈ గొప్ప కార్యక్రమంలో లబ్ధిదారులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఇంత గొప్ప కార్యక్రమాన్ని రెండో విడత ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి లబ్ధిదారులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తాం. ఈరోజు ఈ ప్రభుత్వం రైతు సంక్షేమానికి కట్టుబడి ఉన్న ప్రభుత్వం అండి. గతంలో కూడా మనం చూస్తే 2,500 రూపాయలు క్వింటా మిర్చి ధరకు పడిపోతే కనీసం రైతులు దాన్ని కోస్తే కూలీ కూడా రాని పరిస్థితుల్లో పొలాల్లోనే వదిలేసి కష్టపడి పండించినటువంటి పంటను పెట్టుబడి పెట్టి దాన్ని పొలాల్లో తగలబెట్టినటువంటి పరిస్థితులు మనం గతంలో చూసాం. ఈరోజు రైతే రాజుగా మనకు రైతు సంక్షేమంగా గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో లేనటువంటి పంటలకు కూడా మద్దతు ధరలు ప్రకటించి మనకు ఏదైతే పెరిషబుల్ గూడ్స్ మనకు లాక్డౌన్ సమయంలో పాడైపోకుండా వాటిని కూడా మనకు మార్కెట్ స్థిరీకరణ నిధిలో కూడా కొనుగోలు చేయించి రైతులు నష్టపోకుండా చూస్తున్నారు. మరి ఈరోజు రైతులందరూ కూడా సంక్షేమం, రైతు భరోసా కేంద్రాల్లో నాణ్యమైన విత్తనాలు కానీ ఎరువులు కానీ అందించడం కానీ, మరి ఇందాక చాలామంది మాట్లాడుతూ మహిళలు చెప్పారు, ఈరోజు సకాలంలో వర్షాలు పడుతున్నాయి, రైతులందరూ కూడా మంచిగా పంటలు పండించుకుని అందరం సుభిక్షంగా ఉన్నాము అని. అంటే ఈరోజు రైతులకు రైతు భరోసా చెప్పిన డేట్ ప్రకారంగా ఇవ్వడమే కాకుండా ఈరోజు వారు పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధరలు కూడా కల్పించి, ఒకవేళ ఏదన్నా మార్కెట్లో కూడా ధర లేకపోతే మార్కెట్ స్థిరీకరణ నిధి పెట్టి రైతు నష్టపోకుండా చూస్తున్నటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. మరి గతంలో 2500 పడిపోయినప్పుడు ఎవరు ప్రశ్నించలేదు. ఈరోజు మరి మనం చూస్తే ఒక క్వింటాల్ మిర్చికి దగ్గర దగ్గర 12,000 14,000 రూపాయలు కూడా ఒక్కొక్క అంటే కోత సమయంలోనే వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు రైతులు నష్టపోతున్నారు అని మాట్లాడడం నిజంగా విచారణకరం. వాళ్ళు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకుంటే మంచిది.
Okay madam.